మనిషి బలం చేత ఏమి సాధించలేడు. దేవుని బలం మనిషికి అవసరం. దేవుని ఆత్మ చేత మనం అన్ని కార్యాలు చేయగలము. శక్తి చేతనైనను బలము చేతనైనను ఏమీ చేయలేము. ఆత్మ ద్వారే కార్యాలు జరిగిస్తాం. దేవుని ఆత్మ మనతో ఉన్నప్పుడు, మనలో ఉన్నప్పుడు మనము ఘనకార్యాలని పూనుకుంటాం, గొప్ప గొప్ప కార్యాలను చేస్తాం. మన విశ్వాసం బలంగా ఉంటుంది అప్పుడు. ఒకవేళ దేవుని ఆత్మ ఒక మనిషినికి తోడు లేకపోతే బలమైన విశ్వాసము ఉండదు, లోతైన ప్రార్థనా జీవితం చేయలేడు. పరిశుద్ధాత్మ వలన ప్రయోజనాలు: 1, పాపాలని ఒప్పింపజేయును. 2, నీతిని గూర్చి ఒప్పింపజేయును. 3, తీర్పుని గూర్చి ఒప్పింపజేయును. 4, సర్వసత్యములో నడిపించును. 5, సంభవింపబోవు సంగతులను తెలియచేయును. 6, పరిశుద్ధ దేవుడు చెప్పిన సంగతులన్నిటినీ జ్ఞాపకం చేయును. 7, సమస్తమును బోధించును. 8, పరిశుద్ధ దేవుని గురించి సాక్ష్యమిచ్చును. 9, మన పక్షంగా ఉచ్చరింపశక్యంగాని మూగులతో విజ్ఞాపనము చేయును. 10వ ఐక్యత కలుగ చేయును. ఈ 10 కూడా పరిశుద్ధాత్మ వలన ప్రయోజనాలు. మనిషి జీవితంలో ఒక మంచి మార్పుకై, మంచి నడవడికై పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. మనిషి జీవన ప్రయాణంలో ప్రయోజనాలు కలిగిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 10వ వాక్యంలో దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని కుమారులు అని అనబడతారు.